ఆర్థిక మోసాలకు పాల్పడ్డారనే ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న లలిత్ మోదీ అలాగే విజయ్ మాల్యా లండన్లో నిర్వహించిన ఒక పార్టీ సంచలనంగా మారింది. ఇప్పుడు దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాను షేక్ చేసేస్తోంది. వీకెండ్లో లండన్లో జరిగిన అత్యంత ఖరీదైన పార్టీలో ఇద్దరూ కలిసి పాడిన పాట వైరల్ అవుతూ ఉంది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇదే కనిపిస్తోంది. లలిత్ మోదీ అలాగే స్వయంగా షేర్ చేసిన వీడియో క్లిప్లో ఫ్రాంక్ సినాట్రా పాడిన my way అనే పాటను ఇద్దరు కలిసి పాడుతూ ఉన్నారు. ఆ విజువల్స్ కూడా మనం చూస్తున్నాం స్క్రీన్ మీద. సమ్మర్ పార్టీగా లలిత్ మోదీ తన పోస్ట్లో రాసుకొచ్చారు. దీనికి సంబంధించి ఈ వీడియో ఆయన స్వయంగానే సోషల్ మీడియాలో అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. సో ఈ వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. లండన్లోని లలిత్ మోదీ నివాసంలో జరిగింది ఈ పార్టీ. మాజీ Indian Premier League chairman Lalit I P L chairman గా వ్యవహరించారు. అందరికీ తెలిసిన విషయం ఇది. అయితే ఆర్థిక ఆరోపణలతో దేశం విడిచి వెళ్లి లండన్లో నివాసం ఉంటున్నారు ఆయన. మూడు వందల పది మందికి పైగా స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు ఆతిథ్యం ఇచ్చి ఈ పార్టీని నిర్వహించారు. పలు దేశాల నుంచి అతిథులు హాజరైనట్లుగా లలిత్ మోదీ వెల్లడించారు. హాజరైన వారిలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మాజీ క్రికెటర్ క్రిస్ గేల్ కూడా ఉన్నారు. దీంట్లో గేల్ కూడా ఈ ఫోటో సోషల్ మీడియాలో ఆయన ఉన్నట్లుగా ఒక ఫోటో కూడా చక్కర్లు కొడుతుంది. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూస్తున్నాము వాళ్ళు కలిసి పాట పాడుతున్న వీడియోని. అలాగే ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో కరోకే సెటప్ సింగర్ కాటన్ బ్రాంగాజంకు ధన్యవాదాలు తెలిపారు లలిత్ మోదీ. ఇక ఇండియన్ ప్రీమియర్ లీగ్ వ్యవస్థాపక చైర్మన్ అయిన రెండు వేల పదిలో ఆర్థిక అక్రమాలకు పాల్పడ్డారనే అభియోగాలతో ఆయనపై కేసు కూడా నమోదైంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఆయనపై మనీ లాండరింగ్, బెడ్ మ్యానిపులేషన్, విదేశీ ద్రవ్య మారక నిర్వహణ చట్టం ప్రకారం ఉల్లంఘనలకు సంబంధించిన అభియోగాలతో సహా అనేక కేసులను ఆయనపై నమోదు చేసి విచారించింది. ఆయనకు ఆయన భారత్ పలుమార్లు అప్పగించాలని బ్రిటిష్ ప్రభుత్వాన్ని కోరినా కూడా ఇప్పటి వరకు అది జరగలేదు. ప్రస్తుతం బ్రిటిష్ శాశ్వత పౌరసత్వంతో ఆ దేశంలో నివాసం ఉంటున్నారు ఆయన. ఇక విజయ్ మాల్యా విషయానికి వస్తే అందరికీ తెలిసిందే, యునైటెడ్ బ్రెవరీస్ మాజీ చైర్మన్, మూతపడ్డ కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ వ్యవస్థాపకుడైన అరవై ఎనిమిదేళ్ల మాల్యా రెండు వేల పదహారులో దేశం విడిచి వెళ్ళిపోయారు. భారత ప్రభుత్వం పరారీలో ఉన్న ఆర్థిక నేరస్తుల చట్టం ప్రకారం అతన్ని తప్పించుకున్న ఆర్థిక నేరస్తుడిగా ప్రకటించింది. ఆయనకు సంబంధించిన పద్నాలుగు వేల నూట ముప్పై ఒక్క కోట్ల విలువైన ఆస్తులను స్వాధీనం చేసుకుంది కేంద్ర ప్రభుత్వం. తొమ్మిది వందల కోట్ల ఐడిబిఐ బ్యాంక్ రుణానికి సంబంధించి తనపై సిబిఐ కొనసాగిస్తున్న కేసుతో పాటుగా పలు కేసులపై ఆయన న్యాయ పోరాటం కూడా చేస్తూ ఉన్నారు. కట్టాల్సిన దానికంటే ఎక్కువ మొత్తం తీసుకున్నప్పుడు తాను నేరం చేస్తానని ఎలా అంటారని ఆయన ఇటీవల ప్రశ్నించారు. లండన్లో లలిత్ మోదీ మాల్యా ధూమ్ధామ్ చేస్తూ ఉన్నారు. అయితే ఆయన స్వయంగా వీడియో ఆయన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. అదే మనం ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం.